ఒక గ్రామంలో కాకి, ఎద్దు మంచి స్నేహితులుగా ఉండేవి. కాకి ఎప్పుడు ఏది దొరికితే అది తింటూ హాయిగా జీవించేది. ఎద్దు ఏమో రైతుతో కలిసి రోజు పొలం పనులకి వెళ్ళి వచ్చేది. ప్రతిరోజూ కాకి ఎద్దు రెండు కలిసి బాగా మాట్లాడుకునేవి. అలా కాకి ఎద్దు ఎవరి పనులు వారు చేసుకుంటూ రోజులు గడిపేసేవారు. ఒకరోజు కాకి ఎద్దు దగ్గరకు వచ్చి నువ్వు ఇంత తెలివిలేని దానివని అనుకోలేదు అన్నది. ఎందుకు అని ఎద్దు అడగగా కాకి ఇలా చెప్తుంది. తెల్లవారుజామున నుంచి చీకటి పడేంత వరకు నువ్వు ఆ రైతుతోపాటు కష్టపడుతున్నావు. నిన్ను తన పొలం పనుల కోసం ఆ రైతు వాడుకుంటున్నాడు. నీవు ఇంతలా కష్టపడుతున్న కూడా ఆ రైతు నాలుగు గడ్డి పరకలు, కుడితి మాత్రమే ఇస్తాడు. దానికే నువ్వు మురిసిపోతున్నావు అని. నన్ను చూడు, ఏమి కష్టపడను. ఏది దొరికితే దానిని నా ముక్కుతో అందుకు పోతా తింటా అంటూ గొప్పగా చెప్పుకుంటుంది కాకి. దానికి ఎద్దు బదులిస్తూ నేను ఏం బాధతో లేను. ఎందుకంటే నేను కష్టపడితే నాకు ఆహారం వస్తుంది. నా కష్టం ద్వారా రైతు కుటుంబానికి ఆహారం వస్తుంది. అలాగే ప్రపంచంలోని చాలామంది ప్రజలకు ఆకలి తీర్చడంలో నా వంతు కష్టం సహాయం ఉంది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నీలాగా దొంగతనం చేసి తినే ఆహారాన్ని నేను జీర్ణించుకోలేను అంటుంది. అది విన్న కాకికి బుద్ధి వస్తుంది.